ఒకరోజు కృష్ణుడి ఇంటికి ఒక బ్రాహ్మణ సన్యాసి వస్తాడు. యశోదాదేవి ఆ బ్రాహ్మణుడికి భోజనం వడ్డించమంటారా అని అడుగుతుంది. దానికి ఆ బ్రాహ్మణుడు వద్దు వద్దు, నా భోజనం నేనే వండుకొని తింటాను అని అంటాడు. దాంతో యశోదాదేవి మీరు ఏం వండుతారో చెప్పండి, వాటికి కావలసిన సరుకులు ఇస్తాను అని చెప్తుంది. ఆ సన్యాసి పాయసం వండుతానని అంటాడు. దానితో పాయసానికి కావలసిన సరుకులన్నీ యశోదాదేవి ఇస్తుంది. వాటితో పాయసం వండుకొని తినడానికి కూర్చొని ఆ సన్యాసి మనసులో ఓ పరమాత్మ, ఇది నువ్వు తిని నాకు ప్రసాదంగా మిగుల్చు అని అంటాడు. కళ్ళు తెరిచి చూస్తే కృష్ణుడు ఆ పాయసాన్ని తింటూ కనిపిస్తాడు. దాంతో ఆ సన్యాసికి కోపం వచ్చి యశోదాదేవిని పిలిచి చూడమంటాడు. చిన్నపిల్లవాడు చేసిన తప్పును క్షమించండి అని, మీరు మళ్ళీ పాయసం వండడానికి సరుకులు ఇస్తానని చెప్పి అంటుంది. రెండోసారి కూడా పాయసం వండి తినేలోపే కృష్ణుడు ఎంగిలి చేసేస్తాడు. ఇంకా ఆ సన్యాసికి చాలా కోపం వచ్చి ఇంకా నేను మీ ఇంట్లో భోజనం తినను అని చెప్పి వెళ్ళిపోతాడు. అతిథి భోజనం నువ్వెందుకు తిన్నావు అని కృష్ణుడిని యశోదాదేవి అడిగితే, నా తప్పేమీ లేదమ్మా, తనే నన్ను పిలిచి మరీ తినమని చెప్పాడు అని అంటాడు. వెళ్ళిపోయిన ఆ సన్యాసి తప్పు తెలుసుకొని తిరిగి వచ్చి కృష్ణుణ్ణి క్షమించమని అడిగి ఆ ఎంగిలి చేసిన పాయసాన్ని ప్రసాదంగా తింటాడు. కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.